నేటి ఈ తెలంగాణ ప్రభుత్వంలో ఫిలిం ఇండస్ట్రీ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నియమితులైనటువంటి దిల్ రాజు గారు మొన్న నిజామాబాద్లో ఒక సినిమా రిలీజ్ ఫంక్షన్ కావచ్చు, అది వెంకటేష్ గారు ఏదో ఫంక్షన్ ఉన్నట్టుంది సినిమా రిలీజ్ది. ఆ ఒక సినిమా రిలీజ్ ఫంక్షన్లో మన తెలంగాణ ప్రాంతాన్ని, తెలంగాణ ప్రాంత ప్రజలను కించపరుస్తూ, అతను కూడా ఒక తెలంగాణ వాదియే, కానీ ఆంధ్రోళ్ళ బూట్లు నాకిన, ఆంధ్రోళ్ళ చెప్పులు మోసే గుణం సంతరించిన వ్యక్తి వలె మన తెలంగాణ ప్రాంతాన్ని, సంస్కృతిని, తెలంగాణ ప్రాంత భావజాలాన్ని, తెలంగాణ ప్రజలను ఆ స్టేజ్ మీద తక్కువ చేస్తూ మాట్లాడాడు. అరే అవులే దిల్ రాజ్, నేను నిన్ను ప్రశ్నిస్తున్నా, తెలంగాణ ప్రజలు సినిమాలు చూడందే నీవు వేల కోట్లకు ఎదిగావరా అవులే? తెలంగాణ మొత్తంలో నీ సినిమాలను నువ్వు ప్రొడ్యూస్ చేసిన, నువ్వు నిర్మించినటువంటి సినిమాలను తెలంగాణ ప్రజలు బహిష్కరిస్తే నీ పరిస్థితి ఏందిరా? ఒక తెలంగాణ వాదిగా, తెలంగాణలో పుట్టిన వాడిగా తెలంగాణ ప్రజలను ఒక తాగడానికి, తినడానికి మాత్రం పనికొస్తారని మాట్లాడతావా? ఏం మాట్లాడేవారు ఆ ఫంక్షన్లో? తెలంగాణ ప్రజలు కళ్ళుకు మటనుకు ఇచ్చినటువంటి హైపు సినిమాలకు ఇవ్వట్లేదు. సినిమాలకు ఇస్తున్నారు కాబట్టే ఈరోజు నువ్వు ఆ కావరం మాటలు మాట్లాడుతున్నావు డబ్బు మదంతో. ఒక తెలంగాణ వాదిగా ఉండి తెలంగాణ ప్రజలకు గురించి హేళనగా మాట్లాడినటువంటి దిల్ రాజు వెంటనే మన తెలంగాణ ప్రాంత ప్రజలకు బహిరంగంగా బేషరతుగా క్షమాపణ చెప్పాలి. లేదంటే నీ సినిమాలకు రాబోయే కాలంలో నువ్వు ప్రొడ్యూస్ చేసిన సినిమాలకు భంగపాటు తప్పదు సుమా. తస్మాత్ జాగ్రత్త. తెలంగాణ ప్రజల గురించి తక్కువ చేసి హేళన చేసి ఎవడు మాట్లాడినా బాగుండదు. దానికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. తస్మాత్ జాగ్రత్త. జై తెలంగాణ.